హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు నిజాంపట్నం హార్బర్కి వచ్చాము. ఈ కనపడుతున్న ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ ఉంది కదా, దీని పక్కన లోపలకు రోడ్డు ఉండేది, హార్బర్ రోడ్డు. ఇదంతా కరెక్ట్గా త్రీ కిలోమీటర్స్ ఉండేది ఇక్కడ నుంచి. అట్లానే స్ట్రైట్ వెళ్ళిపోతేనే నిజాంపట్నం ఊర్లోకి వెళ్ళిపోతాము. ఈ దారిలోకి వెళ్తే మనం డైరెక్ట్గా పోర్టుకి వెళ్ళిపోతాము. వెళ్తా వెళ్తా ఏమేమి ఉన్నాయో మొత్తం వీడియోలో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. మనం హార్బర్ రూట్లోకి ఎంటర్ అవ్వగానే ఇక్కడ నుంచి మనకి వరుసగా అంతా డ్రై ఫిష్ మొత్తం కనపడిద్ది. ఈ డ్రై ఫిష్లో రకాలు ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసరికి ఇది ఏంటంటే దీంట్లో ఉన్న డ్రై ఫిష్లో ఇది ఒక వచ్చేసరికి గ్రేడింగ్ చేసిన ఐటమ్. ఇదంతా దీంట్లో గ్రేడింగ్ చేసి దీంట్లో ఉన్న దాన్ని ఉపయోగపడే దాన్ని ఏదైనా ఉంటే తీస్తారు, లేదు అనుకుంటే అవి మొత్తం కోళ్ళ మేతకి వెళ్తాయంట. ఇవన్నీ ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు. వెళ్ళేటప్పుడు చూడండి, మీకు కనపడతాయి. మనం ఇళ్లల్లో వాడుకునే ఏదైతే ఉప్పు చేప ఉందో దానికి సంబంధించినవి వచ్చేసరికి ముందున్నాయంట. పదండి వెళ్దాం, ముందు చూద్దాం మిగతావి. ఇప్పుడు వెళ్ళి మనం అవి కూడా ఒకసారి చూద్దాం పదండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇవే ఎండ ఉప్పులో నాన్ నానబెట్టి ఎండబెట్టిన ఉప్పు చేప. ఇదంతా వచ్చేసరికి ఈ విధంగా ఎండబెడతారు. ఇది వచ్చేసరికి మంచి హై క్వాలిటీ హెవీ ఉండిద్ది. ఇక మీ వెనకాల మీకు ఇప్పుడు బ్యాక్ సైడ్ కనపడుతుంది కదా, అవన్నీ ఆల్రెడీ ఎండిపోయినాయి మొత్తం. అతను పట్టుకొని చూస్తున్నాడు చూడండి, ఫుల్గా ఎండిపోయినాయి, డ్రై అయిపోయినాయి మొత్తం కంప్లీట్గా. వాటిని ఈ విధంగా ఇక్కడ పోగు చేసి ఇక్కడ నుంచి మార్కెట్కి కానీ బయటికి కానీ ఎక్కడికైనా ఇక్కడ నుంచే వచ్చి ఖచ్చితంగా తీసుకెళ్లాల్సిందేనంట. మీరు హార్బర్ రోడ్కి వెళ్ళేలోనే ఇవన్నీ కనపడతాయి మీకు. Only left and right side రెండు వైపులా ఉంటాయి, ఒకసారి చూడండి. బాబాయ్ చెప్తుంది ఏంటంటే ఓన్లీ మార్కెట్కి హోల్సేల్కి మాత్రమే ఇస్తారంట. సింగిల్గా తీసుకోవాలనుకుంటే ఎవరంట, కాస్త ముందున్నాయంట స్టాల్స్. ఓన్లీ సింగిల్గా మా ఇక్కడ హార్బర్కి వచ్చి చూసుకొని వెళ్ళే వాళ్ళ కోసం ఏవైతే కావాలో అవన్నీ ముందు చిన్న చిన్న స్టాల్స్లో ఉంటాయంట, వాటిలో కొనుక్కోవడానికి అంటే వీళ్ళ దగ్గర తీసుకునే వాళ్ళు ఓన్లీ మార్కెట్కి హోల్సేల్కి చేసేవాళ్ళు మాత్రమే వీళ్ళ దగ్గర కొనుగోలు చేస్తారంట. బాయ్. ఓకే ఫ్రెండ్స్, ఒక ఫిష్ అనేది కంప్లీట్గా డ్రై అవడానికి బాగా క్లైమేట్ ఎండగా ఉంటే కనుక త్రీ టు ఫోర్ డేస్ పట్టిదంట. కొంచెం లైట్గా ఎండగా ఉండటం వల్ల ఏమైందంటే ఫిష్ అనేది కొంచెం స్మెల్ వచ్చే అవకాశం కూడా ఉంటుందని చెప్పి బాబాయ్ గారు చెప్తున్నారు. ఒకసారి చూడండి మొత్తం ఇదంతా వీళ్ళ ఫామే, ఓన్ ఫామ్ ఇదంతా.
మనం హార్బర్లోకి ఎంటర్ అవ్వగానే రైట్ సైడ్ వచ్చేసరికి ఫస్ట్ మనకు కనపడేది ఏంటంటే ఈ లైట్ హౌస్. ఈ లైట్ హౌస్ ఏంటంటే వేటకెళ్ళిన ఏవైతే బోట్లు ఉన్నాయో ఆ బోట్లు దీని మీద ఉన్న లైట్ని చూసుకొని వాళ్ళ తీరానికి వాళ్ళ డెస్టినేషన్ పాయింట్ని సెట్ చేసుకోవడానికి ఇది ఉపయోగపడిద్ది. మేము వచ్చేసరికి మార్నింగ్ టైంలో వచ్చాం కదా, ఇది మధ్యాహ్నం త్రీ నుంచి ఫైవ్ లోపు ఒక టూ అవర్స్ మాత్రమే విజిటింగ్ చేయడానికి ఉంటుందంట. అక్కడంతా చూసాము, వాచ్మెన్ ఎవరు లేరు. సో ఒకవేళ ఉన్నట్టయితే మొత్తం ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకున్నారు. సో వాళ్ళు ఎవరు లేరు కాబట్టి వెళ్తున్నాము, పదండి. ఇంకా రైట్ సైడ్లో ఏమో ఇది లైట్ హౌస్ ఉండేది, లెఫ్ట్ సైడ్లో వచ్చేసరికి మొత్తం సముద్రం.
Welcome to బాపట్ల జిల్లాలోని నిజాంపట్నం హార్బర్కి వచ్చాము.
అక్కడికి వెళ్దాం పదండి.
హార్బర్లో ఏమున్నాయి ఏందనేది మనం ఈరోజు ఎక్స్ప్లోర్ చేద్దాం పదండి. చూడండి మొత్తం ఇదంతా హార్బర్ ఏరియా, ఇదంతా ఇవన్నీ బోట్స్ ఏరియాలు, ఇవన్నీ ఇవన్నీ బోట్లు, ఇవన్నీ వేటకెళ్ళి వచ్చిన బోట్లు. పదండి ముందుకెళ్దాం. అట్లానే పట్టేస్తున్నారు, ఒకసారి మీరు చూడండి.
ఐదు
నూట తొంభై ఐదు అంటే కేజీ కాడికా?
నూట తొంభై ఆరు డబ్బులు ఇచ్చారని చెప్పా. మంది కాదు మంది కాదు బందరం కోటు నూట తొంభై ఆరు నూట తొంభై ఆరు
అన్న నూట తొంభై ఆరు అంటే కేజీ కేజీ నూట తొంభై ఆరు
రూపాయి
కేజీ నూట తొంభై ఆరు చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ చూడొచ్చు మీరు లైవ్ లో ఒకసారి. ఫ్రెష్గా వచ్చింది ఇప్పుడే. రకాల వైజ్ గా గ్రేడ్ చేశారు సైజుని బట్టి. ఇదేంది ఇదేంటిదన్నా? ఆహా, ఏని అన్నా క్యాట్ ఫిషా? ఇప్పుడు క్యాట్ ఫిష్ సముద్రంలో దొరికేదా ఇదిగా?
ఈ సంవత్సరం
ఆక్టోపస్ ఇదే?
ఆ జాతిలో అదొకటి
ఆహా, ఆక్టోపస్ ఫ్రెండ్స్.
కట్ల ఫిష్ అంటారు.
ఆహాహా. రోజు ఇక వాటర్ అవుట్ చేసేస్తున్నారు మొత్తం. దాంట్లో ఉన్న చేపలన్నింటినీ లోడ్ అంతా అన్లోడ్ చేసేసి మొత్తం ఇక్కడ స్టోర్ చేసేస్తారు. ఇక్కడ స్టోర్ చేసుకొని ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క వాళ్ళది వాళ్ళ సంబంధించిన అన్ని రెడీ చేసుకొని ఇక మళ్ళీ వేటలకి వెళ్ళేటప్పుడు మళ్ళా స్టార్ట్ చేసుకుంటారు. మీరు ఒకసారి చూడొచ్చు, అన్ని బోట్లన్నీ బేలం బోటింగ్కి వెళ్ళి వచ్చిన బోట్లే, వేటకెళ్ళి వచ్చిన బోట్లు ఇవన్నీ.
ఎక్స్పోర్ట్ వెళ్తాయా లేకపోతే
ట్రైన్ చేస్తాం, బళ్ళు బుకింగ్ బళ్ళు ఉంటాయి, వాళ్ళు గుంటూరు తీసుకెళ్తే ట్రైన్ చేస్తాం.
గుంటూరు అక్కడ నుంచి మార్కెట్కి వెళ్ళిపోతాయా?
చెన్నై బళ్ళు అయితే డైరెక్ట్గా చెన్నై.
చెన్నై వెళ్ళిపోతాయి. ఇక్కడ ప్యాకింగ్ వరకు చేసేసి మీరు పంపించేస్తారు, డిస్పాచ్ అవుతుంది ఇక్కడ నుంచి. చేపల లైవ్ ఫిష్ ఇక్కడ చూడటానికి ఉంటుందా?
సైకిల్స్ ఏం లేవు, బోట్లు అవన్నీ బండ్లు వాళ్ళు కొనుక్కుంటారు కదా.
వేసుకొని ఇదేనా చేప? ఇట్లా చూడు చేప బతికిందా చచ్చిపోయిందా? నాదే బతికిందా చచ్చిపోయిందా? పట్టుకోవచ్చా? పట్టుకోవచ్చా? ఏడేడనా? అమ్మో పద్నాలుగు కేజీలు బరువు ఉంది, ఇరవై కేజీలు. కొన్నారా లేకపోతే ఇది అట్లా వదిలేసి? ఆహా, ఇట్రా లోపలికి వెళ్దాం. జాగ్రత్త. అదే చేపలన్నీ ప్యాక్ చేసేస్తారు. ఎక్కడ నుంచే మార్కెట్కి ఎక్కడ నుంచే మార్కెట్కి ఎక్స్పోర్ట్ అయ్యేది ఏదైనా? ప్రాన్స్, టైగర్ ప్రాన్స్ అన్నా? అది లాబ్స్టర్. లాబ్స్టర్ చూద్ది కదా మీరు. లాబ్స్టర్స్ అన్న ఇవి అమ్ముతారా? అమ్మరా? మొత్తం ఎక్స్పోర్ట్ ఐటమా?
ప్రతి ప్రతి
ఇవన్నీ ప్యాక్ చేసేసిన ఐటమ్లు అన్నా? ఆహా, ఇవన్నీ ఎక్స్పోర్ట్ ఐటమ్స్. ఎక్స్పోర్ట్ ఐటమ్ ఇవన్నీ ప్యాకింగ్ అంతా ఎక్స్పోర్ట్ చేసేవా? ఎక్కడ ఎక్కడ నుంచి హార్బర్ నుంచి వెళ్ళిపోతాయా లేకపోతే బండ్లు లోడ్ చేసుకుని హార్బర్లో? చెన్నై. Okay okay. ఇదేం చేప? ఏం చేప అన్నది? కోనాలా? ఇక్కడ నుంచి మొదలు పెట్టుకొని ఈ లైన్ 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 మొత్తం ఇదంతా ఎక్స్పోర్ట్ చేయడానికి ఎక్కడ ప్యాకింగ్ కానీ ఏది జరిగినా ఇక్కడే జరుగుతాయి. ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ అవడానికి చెన్నైకి కానీ ఎక్కడికైనా కానీ ఇక్కడ నుంచి ప్యాకింగ్ అయిన మా ఐటమ్ మాత్రమే తీసుకొని వెళ్ళి ఎక్స్పోర్ట్ చేస్తారు. మార్కెట్కి వెళ్ళేవి కానీ ఏవైనా ఇక్కడ నుంచే ప్యాకింగ్ అవుతాయి.
వేటకి వెళ్తారు కదా, వేటకి వెళ్ళి వేటలో ఏమన్నా వలలు కానీ ఏమన్నా డ్యామేజ్ అయినా కొత్త వలలు తయారు చేయాలన్నా కానీ ఏం చేయాలన్నా కానీ ఇదంతా యూనిట్. ఇక్కడ ఏం చేసినా వర్క్ ఏది వాళ్ళకి వర్క్ వర్క్ ప్లేస్ లాంటిది. అది ఒక ముందుకే చూడండి, అక్కడ వలలు ఎలా తయారు చేస్తున్నారు అనేది మీరు డైరెక్ట్ గా లైవ్ లో చూడొచ్చు. రండి ఒకసారి. ఇవి వచ్చేసరికి డ్యామేజ్ వాటినా బాబాయ్, డ్యామేజ్ ఉన్న వాటిని చేస్తారా? డ్యామేజ్ ఉన్న వాటిని ఇట్లా చేస్తారు. అది అక్కడ వచ్చేసరికి మొత్తం కొత్త వల తయారు చేస్తున్నారు. వలలు తయారు చేస్తున్నారు. పెద్ద పెద్ద వలలు ఇవన్నీ. చూడు తెగిపోయినట్టున్నాయి చైన్లతో సహా. వలలు తయారు చేస్తున్నారా బాబాయ్? ఎన్ని రో- ఎన్ని రోజులు పట్టింది బాబాయ్ ఒక వల తయారవడానికి?
ఇది మిషన్ మీద తయారైంది. మిషన్ మీద తయారైతే దీన్ని కోసి రెడీ చేయాలన్నమాట.
ఆహా, ఇట్లా మరి ఏడకడకేసా?
ఆ, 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 నలుగురు ఐదు
ఇప్పుడు పెద్ద పెద్ద చేపలకి ఈ వలలు ఆగుతాయా?
ఆ, ఎంతైనా ఆగిపోవటం.
ఆ, ఎంతకైనా ఆగిద్దా?
యాభై ఏళ్ళు చేపైనా
ఆగిపోవాల్సిందే. ఇప్పుడు ఆ ఈ చైన్లు ఉన్నాయి చూసావా, అవి ఏంది ఆ వాళ్ళు అది వాళ్ళేనా?
అయ్యే ఉన్నాయి.
ఆ, ఆ.
దీనికి ఇట్లా వేసి కింద భాగంలో కింద భూమి పడింది చూడు, ఆ, దానికి కడతారు బరువుకి.
ఆహా, ఓకే ఓకే, దాని వరకు ఓకే ఓకే, బరువు ఆగడం. ఉమ్.
మోసం అనేది కానీ కింద కింద భూమి మీద ఆయన వస్తాయి.
ఓకే ఓకే.
ఇదేం పైన అట్లా వస్తా ఉంటుంది.
ఆహా, అంతా మిషన్ మేడ్ తయారయ్యి వచ్చేది ఐటమ్ అంతా. ఆ, మీరు ఇప్పుడు మరి ఇట్లా ఎందుకు దీనికి సపోర్ట్ కోసం చే- కడతారా?
ఆ, ఇది లాగాలి కాబట్టి దీనికి ఇది వేస్తేనే ఆహా, ఇదే ఇప్పుడు ఈ వాళ్ళకి ఈ వాళ్ళకి ఇది ఆ చేనే ఆధారం అది ఉండాలి.
ఆహా, ఓకే ఓకే. ఇదేగా మెయిన్ దానికి ఆధారం. ఆ, ఆ, ఇది మెయిన్. అదే.
ఈ దీనిపైన ఏమో పైన తేల్తాక అది బరువుకి కొంచెం రెండు కాయలు బోయాలు వేస్తారు.
ఆ,
వేసి బోయాలు వేసి వేస్తారన్నమాట.
ఆ. పనితనం గల పని ఏం ఆషామాషి వ్యవహారం అయితే ఏం కాదు.
అసలు కాదు, చాలా చాలా ఇది.
ఆ, ఆ.
ఇది చాలా కష్టంతో కూడిన పని.
అవునవునవును.
ఎంతో తెలివితేటలతో చేస్తే కానీ ఇది ఇది తయారవదు.
ఆ, ఒకళ్ళకి ఒకళ్ళు ఎంతో మంది కలిసి చేసే కష్టమైన పని ఇది. ఒక మనిషితో ఏ వ్యాపారం కాదు, అయ్యే పని కాదు.
ఆ, ఒక మనిషి ఇద్దరితో అవ్వదు ఇది. ఆ,
ఓకే
ఒక బ్యాచ్ కనీసం పది మంది పదిహేను మంది అట్లా ఉంటారు.
ఓకే బాయ్.
రోజు వచ్చి చేపలు ఉన్నాయి అనుకో, కొన్ని తయారు చేయాలి కదా. అట్లా పది పదిహేను. ఇప్పుడు మా ఇది మా మేస్త్రి.
ఇగో ఈ- ఈ యూనిట్ మొత్తానికి ఈయనే.
ఈ- ఆ, ఆ, ఆయన ఇప్పుడు ఆయన కింద
నమస్తేనా, ఏం పేరన్నా? వీరప్రకాష్ గారు. ఈయనే మెయిన్ ఈ మే- ఈ వల్ల యూనిట్ మొత్తానికి ఈయన కిందే.
ఆ, మేమందరం ఆయన కింద చేస్తాం.
ఈ హార్బర్ లో ఎవరు ఏ వల్ల ప్రిపేర్ చేసినా ఏం చేసినా ఆయన దగ్గరే జరగాల్సిందే.
పద్దెనిమిది ఆయన ఆయన కింద ఆయన కింద పద్దెనిమిది మంది ఉంటారు.
ఆ, అది పద్దెనిమిది మంది వర్కర్స్ ఆయన చేస్తే ఉన్నారు. చిన్న చిత్తగా మంచిగా చూస్తానికి అట్లా కనపడుతున్నా. సరేనా బాబాయ్, ఓకే బాబాయ్, thank you.
ఇప్పుడు మీరు చూస్తున్న బోట్ వచ్చేసరికి జస్ట్ ఇవాళే బో వేటకెళ్ళి వచ్చిందంట. వారం పది రోజుల తర్వాత వేటకెళ్ళి వచ్చిన బోట్ ఇది. ఈ పైన కనపడుతున్నంత ఏంటంటే దాంట్లో గ్రేడింగ్ చేసుకొని మంచి మంచి చేప ఏదైతే హెవీ ఉందో హై క్వాలిటీ చేపలంతా లోపల వాళ్ళు స్టోర్ చేసుకునే స్టోరేజ్లో స్టోర్ చేస్తారంట. ఇవన్నీ పైన వచ్చేసరికి వేస్ట్ ఐటమ్. ఇదంతా దీనికి తీసుకెళ్ళి డ్రై ఫిష్కి పంపిస్తారంట. వాటిలో ఉపయోగపడేదాన్ని సపరేట్ గ్రేడింగ్ చేస్తారంట. ఉపయోగం లేని దాన్ని గ్రేడింగ్ చేయగా వచ్చిన వేస్ట్ని ఉపయోగం లేనిదంతా సపరేట్ చేసేసి దాన్ని కోళ్ళకి మేతగా పంపిస్తారంట. ఇప్పుడు మీకు వేటకెళ్ళే బోట్లో ఐస్ నింపుకునే మిషనరీ గురించి చూపిస్తాను. ఇదే మిషనరీ. ఎందువల్ల వీళ్ళు ఐస్ నింపుకుంటారంటే వాళ్ళు వెళితే పది పదిహేను రోజులు అట్లానే సముద్రంలో ఉంటారు వేటకెళ్ళిన వాళ్ళు.
లోడ్ చేస్తాం.
ఆ దాంట్లో దొరికిన చేపను ఏదైతే ఉందో ఆ చేపని పాడవకుండా ఉండటం కోసం స్టోర్ చేసుకోవడానికి ఈ మిషనరీతో లోపలంతా ఐస్ నింపుకుంటారు. అది ఒకసారి చూపిస్తాను చూడండి.
ఐస్ గడ్డ అదిగోండి, ఆ విధంగా మీరు చూస్తున్న ఐస్ అంతా దాంట్లో మిషన్స్ వేస్తే అదిగో ఆ విధంగా క్రష్ అయ్యి పైకి వెళ్ళి వేటకెళ్ళే వాటన్నిటికీ ఈ విధంగా ఫిల్ చేసుకొని వెళ్తారు.
ఇప్పటిదాకా మనం చూసింది వచ్చేసరికి నిజాంపట్నం ఓల్డ్ హార్బరు. ఇక్కడ మీకు కొత్త హార్బర్ కడుతున్నారని మనందరికీ తెలిసింది కదా. ఇప్పుడు ఆ హార్బర్ దగ్గరికి వెళ్తున్నాం మనం. ఇది వచ్చేసరికి ఆ హార్బర్ దగ్గరికి వెళ్ళే అప్రోచ్ రోడ్డు. ఈ హార్బర్ దగ్గర ఉన్న ఈ ఈ బోట్లన్నీ ఇప్పుడు ప్రజెంట్ పాత హార్బర్లో ఉండేవి. ఇప్పుడు ఈ రోడ్లో వచ్చేసరికి మనకి కొత్త హార్బర్కి వెళ్తానికి రూట్ అరేంజ్ చేశారు. ఇదే ఆ రోడ్డు మొత్తం. ఇప్పుడు మీరు చూస్తున్న వాటిని టెట్రాపాడ్స్ అంటారు. వాటికి వాటి వెయిట్ వచ్చేసరికి రెండు టన్నుల నుంచి ఎనిమిది టన్నుల దాకా ఉంటాయి. ఇవి సముద్ర అలల నుంచి వచ్చే తాకిడిని తట్టుకోవడానికి వీటిని ఉపయోగిస్తారు. ఇప్పుడు ఈ కొత్తగా రెడీ చేస్తున్న హార్బర్లో పదహారు వందల బోట్లను పార్కింగ్ చేసుకోవడానికి అనుకూలంగా సదుపాయాలు ఏర్పాటు చేసి రెడీ చేస్తున్నారు. ఇప్పుడు మీరు ఈ రాళ్లతో ఏర్పాటు చేసి ఉన్నాయి కదా, వీటినే బ్రేక్ వాటర్స్ అంటారు. వీటిని ఎందుకంటే సముద్రపు అలల నుంచి వచ్చే తాకిడిని హార్బర్ తట్టుకోవడం కోసం అని చెప్పేసి ఈ బ్రేక్ వాటర్స్ అని నిలిపిస్తారు. ఇందాక మనం చూసిన టెట్రాపాడ్స్ ఉన్నాయి కదా, వాటిని వీటి మీద అటువైపు ఇటువైపు రెండు వైపులా పెడతారు. ఆ మౌల్డ్స్ని అక్కడ పెడతాం వల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండిద్ది హార్బర్కి. ఈ రోడ్డు వచ్చేసరికి ఈ హార్బర్లోకి వచ్చే వెహికల్స్, అది బోటుకు బోట్లు హార్బర్లోకి వచ్చేవి కానీ వెళ్ళేవి కానీ ఈ రోడ్డు నుంచి వెళ్తాయి. అటువైపు వచ్చేసరికి ఇంకొక వాటర్ బ్రేక్ ఉంది. ఇట్లా రెండు వాటర్ బ్రేక్స్కి మధ్యలో హార్బర్లోకి వెళ్ళి రావడానికి సరిపడే దారి అనేది అరేంజ్ చేస్తారు. ఇది చూడండి ఎట్లా వస్తుందో. ఈ బోటు హార్బర్లోకి వస్తుంది ఇప్పుడు. ఈ ఈ రెండింటికి మధ్యలో వచ్చేసరికి ఇక్కడ హార్బర్లోకి రావడానికి కానీ వెళ్తానికి కానీ వెళ్తానికి ఇది ఉంది ఒకటే దారిక. ఇక్కడ బీచ్ కూడా బాగుంది. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో వచ్చి సరదాగా ఇక్కడ బీచ్లో ఎంజాయ్ చేయాలనుకుంటే ఇక్కడికి రావచ్చు, చాలా బాగుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది ఈ నిజాంపట్నం పోర్ట్ యొక్క కంప్లీట్ ఇన్ఫర్మేషను. ఇది మీరు ఇంతకు ముందులో ఎప్పుడు కనుక రాకపోతే ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేయండి. ఇదంతా చూ చూడడానికి చాలా బాగుంది. సీ ఫుడ్కి మాత్రం మంచి ఫ్రెష్ సీ ఫుడ్ దొరికింది ఇక్కడ. ఇవన్నీ ఇప్పుడు మీరు చూస్తుంది ఇదంతా వచ్చేసరికి రొయ్యల చెరువులు. ఇక్కడ ఈ సరౌండింగ్స్లో ఉంటే తీశాను. ఇలాంటి మనకి ఎన్నో మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మన ఛానల్లో వస్తూ ఉంటాయి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి గురు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. ఇదే ఈరోజు video. That's it for today friends. ఉంటా, బాయ్.